నమస్కారం క్రికెట్ లవర్స్. టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరులో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతుంది. ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ ప్రత్యర్థులను చిత్తు చేస్తూ సూర్యసేన గర్జించింది. మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సూపర్ ఎయిట్ బెర్తును ఖరారు చేసుకున్న భారత్ ఇప్పుడు అసలైన యుద్ధానికి సిద్ధమవుతుంది. కానీ ఈ గెలుపు జోరులో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారా? కీలకమైన సూపర్ ఎయిట్ నుంచి ఫైనల్ వరకు నలుగురు స్టార్ ఆటగాళ్లను బెంచ్కే పరిమితం కాబోతున్నారా? టీమిండియా మేనేజ్మెంట్ రకరకాల ప్రయోగాలు చేసింది. తొలి మ్యాచ్లో సిరాజ్ కనిపిస్తే తర్వాత అతన్ని పక్కన పెట్టి కుల్దీప్ను తీసుకొచ్చారు. శ్రీలంకతో మ్యాచ్లో అర్షదీప్ స్థానంలో మార్పులు జరిగాయి. ఇంకా నమీబియా మ్యాచ్లో అభిషేక్ శర్మ స్థానంలో సంజూ శాంసన్ చోటు దక్కింది. ఇలా మ్యాచ్కో మార్పుతో ముందుకు సాగిన భారత్ ఇప్పుడు ఒక స్థిరమైన టీంతో బరిలోకి దిగాలని ఫిక్స్ అయింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం సూపర్ ఎయిట్ నుంచి ఫైనల్ వరకు విన్నింగ్ కాంబినేషన్ మార్చకూడదని సూర్యకుమార్ అండ్ కో భావిస్తుంది. ఈ క్రమంలో టీమ్ బ్యాలెన్స్ కోసం నలుగురు కీలక ఆటగాళ్లను మొండిచేయి ఎదురుకాబోతుంది. వారెవరో కాదు, wicket keeper Sanju Samson, mystery spinner Kuldeep Yadav, speed star Mohammed Siraj మరియు మరియు ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్. అవును, వీరి నలుగురిని ఫైనల్ వరకు బెంచ్కే పరిమితం చేసి ప్రస్తుతం ఫామ్లో ఉన్న వారితోనే ముందుకు వెళ్లాలని టీమ్ మేనేజ్మెంట్ ప్లాన్ చేస్తుంది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో భారత్ కొత్త పుంతలు తొక్కుతుంది. ఒకవైపు అగ్రెసివ్ బ్యాటింగ్, మరోవైపు పక్కా వ్యూహంతో ప్రత్యర్థుల మైండ్ బ్లాక్ చేస్తున్నారు. సూర్య ప్లేయర్స్ కంటే టీమిండియా గెలుపే ముఖ్యమన్న సూర్య ఫిలాసఫీతో ఈసారి కప్పు కొట్టడమే లక్ష్యంగా టీమిండియా అడుగులు వేస్తుంది. బెంచ్ మీద ఉన్న వారు స్టార్ ప్లేయర్స్ అయినప్పటికీ టీమ్ అవసరాల దృష్ట్యా ఈ కఠిన నిర్ణయం తీసుకోవడం తప్పడం.